గ్రహణ సమయంలో గర్భవతులు పాటించవలసిన నియమములు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం నవగ్రహ దేవతాభ్యో నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, నవగ్రహ దేవతలకు నమస్కరిస్తూ, ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానునికి నమస్కరిస్తూ, గురువుగారు అందించిన గ్రహణ సమయంలో గర్భవతులు పాటించవలసిన నియమములు వినిపిస్తాను. గర్భవతులు గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రావడం మంచిది కాదు. గ్రహణాన్ని చూడకూడదు. చూస్తే అనారోగ్యవంతులైన పిల్లలు పుడతారు. గర్భవతులు గ్రహణ సమయంలో ఎక్కువగా కదలకుండా విశ్రాంతిగా కుర్చీలోనూ లేదా మంచం మీద కూర్చోవాలి. గ్రహణ సమయంలో నేల మీదికి వంగి నమస్కారం చేయడం, నేల మీది వస్తువులు తీయడం చేయకుండా కొంచెం వెనక్కి విశ్రాంతిగా వాలి కూర్చొని భగవన్నామస్మరణ చేస్తే సత్సంతానం కలుగుతుంది. గర్భవతులు గ్రహణం పట్టడానికి గంట ముందు నుండి ఆహారం తీసుకోకూడదు. మరీ గ్రహణకాలం ఎక్కువగా ఉంటే కొంచెం ద్రవ పదార్థం తీసుకోవాలి. మొత్తానికి గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకుండా ఉండడం మంచిది. గర్భవతులకు నదీ స్నానం, సముద్ర స్నానం, కాలువలలో స్నానం, చెరువులలో స్నానం, నూతుల వద్ద స్నానం, అందరూ ఉండే బహిస్థలాలలో కానీ స్నానం నిషిద్ధము. ఇంట్లోనే స్నానం చేయాలి. గ్రహణానికి ఎక్కువ సమయం ముందు స్నానం చేయడం మంచిది. అప్పటికప్పుడు హడావిడి స్నానం చేయకూడదు. పట్టు విడుపు స్నానాలలో ఏదో ఒకటి మాత్రం గర్భవతులు చేస్తే మంచిది. అది కుదరకపోతే భస్మ స్నానం అనగా కొంచెం విభూతి నుదుట రాసుకుంటే చాలు. గ్రహణ సమయంలో చేసే జపం చాలా గొప్పది. ఒక్కసారి మంత్రజపం చేస్తే 1000 సార్లు చేసిన మహా ఫలితం వస్తుంది. గ్రహణ సమయంలో గర్భవతులు గురువుల ద్వారా పొందిన మంత్రాన్ని మంత్రజపం చేస్తే పుట్టేవారు మహాజాతకులుగా, యోగజాతకులుగా పుడతారు. గ్రహణ సమయంలో ఓం నమఃశివాయ అనే ప్రణవ పంచాక్షరి మంత్రం కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరి మంత్రం కానీ జపం చేస్తే అప్పుడు గర్భవతులకు అపూర్వ రీతిలో తెలివితేటలు కలిగిన, లోకాన్ని పాలించగలిగే సంపదలున్న, తల్లిదండ్రులను ప్రేమించి పూజించేటటువంటి సంతానాన్ని పొందుతారు.
ఈ మంత్రాలను గురువుల ద్వారా ఉపదేశం పొంది జపం చేస్తే ఇంకా మంచిది. కాబట్టి సత్సంతానం కోసం గర్భవతులు గ్రహణ సమయంలో మంత్రజపం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గర్భవతులు పంచాంగాలు చూడటం కానీ, సంస్కృత పాఠాలు చదవడం కానీ, శాస్త్రాలు కానీ గ్రహణ సమయంలో చదవకుండా ఉండడం మంచిది. గర్భవతులు పడుకునే తలగడ క్రింద దర్భలు పెట్టుకుంటే దర్భ వల్ల గర్భము శుద్ధి అవుతుందని శాస్త్రము. పుట్టేవారు గొప్పవారవుతారు. బలం గురో ప్రవర్తతాం.